రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేత అంబటి రాంబాబు చేసిన అవమానకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. రాష్ట్ర టీడీపీ మైనార్టీ సెల్ కార్యదర్శి పఠాన్ నాగూర్ ఖాన్, ఆత్మకూరు పట్టణ ప్రధాన కార్యదర్శి అబ్దుల్లాపూర్ బాషా, మండల అధ్యక్షుడు రవీంద్రబాబు నేతృత్వంలో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి పట్టణ సీఐ మహేశ్వర్ రెడ్డికి ఫిర్యాదు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండల పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేసుకుని మామూలుగా కిడ్నీ వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఈ విధంగా ఇచ్చుకుంటూ రాష్ట్రాన్ని నడుపుకుంటూ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆర్థిక పరిస్థితుల్లో ఉండి ప్రభుత్వాన్ని నడిపించిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అదే మళ్ళీ కూడా ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి గారు చేసుకుంటే మన రాష్ట్రము జలయుధం బాగా ఉంటుంది. అంతేగాని ఇలాంటి భోగవేదములకి మనం మళ్ళీ తెచ్చుకుంటే పోయేది నాశనం అయిపోయేది మనమే. ఆ రోజు ఏది అమరావతి వద్దన్నాడు, ఏది వద్దన్నారు, ఏది పెట్టినాడు, ఏది మూడు క్యాపిటల్స్ నాలుగు క్యాపిటల్స్ అని చెప్పేసి మనలో మనకే కర్నూలు జిల్లాకి, రాయలసీమకి, సర్కార్కి అందరికీ కొట్లాటలు పెట్టి చేసిన వేలినారు ఇల్లు ముఖ్యమంత్రిగా. అందుకోసమని ఇక్కడ ప్రజలు కానీ అందరు కానీ ఇలాంటి తాగుబోతులు కానీ వ్యభిచారులు కానీ ఏదన్నా తప్పు చేస్తే ఖండించలేని వ్యక్తులు కానీ అవకాశం మళ్ళీ ఇవ్వకూడదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, బుడ్డా రాజశేఖర్ గారి.
చెత్త నాయకులను ప్రోత్సహిస్తున్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, ఇటువంటి చెత్త నాయకులను ప్రోత్సహిస్తున్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి. అదే బుడ్డా రాజశేఖర్ గారి నాయకత్వం. అంబటి రాంబాబు, అంబటి రాంబాబు చెత్త నాయకులను ప్రోత్సహిస్తున్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి. చెత్త బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం.
తలదించుకునే విధంగా అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. వీరు అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, అంబటి రాంబాబు ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జగన్ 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 జగన్.